మేక తలకాయ మాంసాన్ని మనము కుక్కర్లో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనము తలకాయ మాంసం తీసుకొని అందులోకైతే కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని ఒకసారి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే పెనంలోకి నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచీలు, అలానే ధనియాలు, మిరియాలు, అలానే కొద్దిగా దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, ధనియాలు వేసుకుని వేయించుకొని వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకైతే బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, టమాటో ముక్కలు కూడా వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత తలకాయ మాంసం కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసుల్లోకి నాలుగైదు వెల్లుల్లి కూడా వేసుకుని మెత్తటి పౌడర్ తయారు చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అయితే మనము టేస్ట్కి సరిపడ సాల్ట్, కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అలానే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి తగినంతగా వాటర్ పోసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి ఒక ఎనిమిది తొమ్మిది విజిల్స్ వచ్చేదాకా ఉడికిచ్చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మేక తలకాయ మాంసం కర్రీ.